Welcome to APTV 10 news. కోసిగి దొరల ఇంట్లో నాగసర్పం చాకచక్యంగా పట్టుకున్న స్నేక్ క్యాచర్. గ్రామంలోని మూడో వార్డు పరిసినిగేనికి చెందిన అనంతగేని తాయన శంకరమ్మ కుమారుడైన నర్సారెడ్డి గ్రామంలో ఎక్కడ పాము కనిపించినా ఇట్టే వాలిపోయి అక్కడున్న పామును చాకచక్యంగా పట్టుకుంటాడు.
కాగా కొండల్లో నీళ్లు ఉన్న ప్రాంతాల్లో వదిలేస్తాడు. పాముకు ఎలాంటి హాని తలపెట్టడు. పాము ఎక్కడైనా కనబడితే భయపడకుండా పామును చంపకుండా తనకు సమాచారం ఇస్తే సురక్షిత ప్రాంతాలకు వదిలేస్తానని చెబుతాడు. ఆదివారం కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో కోసిగి మురళీకృష్ణ రాజుదార ఇంట్లో బుసలు కొట్టుకుంటూ నాగుపాము చొరబడింది. దాంతో అక్కడున్న ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. అక్కడున్న వాళ్ళు వెంటనే అప్రమత్తమై నర్సారెడ్డికి సమాచారం ఇవ్వడంతో ఆయన 10 నిమిషాలు అక్కడికి చేరుకొని ఆ నాగుపామును చాకచక్యంగా పట్టుకోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. బుసలు కొడుతున్న నాగుపామును అలా చేతితో పట్టుకుని ఓ డబ్బాలో తీసుకెళ్లి ఊరి బయట వదిలేయడం జరిగింది. తన దగ్గర ఎటువంటి మాయమంత్రాలు లేవని, చేతబడులు వంటివి తనకు తెలియదని, కేవలం దేవుడి దయ ధైర్యంతో పాములను పడతానన్నాడు. ఎవరైనా సరే పాములు కనిపిస్తే వాటిని చంపరాదని ప్రజలకు తెలియజేస్తాడు. ఏ చిన్న పాము కనిపించినా తనకు సమాచారం ఇస్తే పామును పట్టి అడవుల్లో వదిలేస్తానన్నాడు.
మన 3 రోజులు 4 పాము పట్టినాను.
ఈ వారంలో గ్రామంలో 4 పాములను పట్టడం జరిగిందని తెలిపాడు.
ఇది నాలుగో పాము. ఇది ఐదు రోజులు వచ్చినాను. దొర కోసి దొర అంటే దొర ఇంట్లో వచ్చిన పిల్లంపించినాడు. నేను వెంటనే నీళ్ళు కట్టేవాడు వదిలేసి వచ్చినాను. ఇది ఇంట్లో ఉంటే పట్టుకొని బయట పట్టుకొని ఇక్కడ నింబడినాను. అంటే ఎవరికైనా కూడా పాము ఇంట్లోనా ఉండదంటే వెంటనే ఫోన్ చేయండి. నేను కావాల్సింటే నేను ఈ నంబర్ చెప్తాను, 9000735042. తెలుగులో చెప్పున 9000735042. సరే, ఓకే. నా పేరు నర్సారెడ్డి కోసిగి. నేను ఎక్కడ ఉన్నా కూడా ఫోన్ చేయండి. అర్ధ గంట, 20 నిమిషాలు, 15 నిమిషాల దగ్గర ఉంటే వచ్చేసాను. దూరం ఉంటే అర్ధ గంట టైము. ఓకేనా? పాములు చంపకూడదు. ఇంట్లో ఉంటే నేను పట్టుకుపోయి అడవిలో వదిలేసి వస్తాను. పాము మాత్రం చంపకండి, ఎందుకంటే చాలా ఎక్కువ పాపము పాములు చంపితే. పట్టి వదిలేస్తే మంచిది అడవిలో నీళ్ళ ప్రాంతంలోన. ఓకేనా?